ఫ్రెండ్స్, తెలంగాణకి భారీ హెచ్చరిక, ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. ఈ విషయాలని తెలియాలనగా వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, రాష్ట్రంలో రానున్న 3 రోజుల పాటు వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. రేపు మంచిర్యాల, పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు, మహమూదాబాద్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, అదేవిధంగా మేడ్చల్, రంగారెడ్డి, హైదరాబాద్, నాగర్ కర్నూలు జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఉరుములు, మెరుపులు, గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలుతో వానలు పడతాయని పేర్కొంది. అయితే ఈ క్రమంలో ఆయా జిల్లాలకు ఎల్లో హెచ్చరికలు జారీ చేసింది. పశ్చిమ బంగాళాఖాతం సరిహద్దు, వాయువ్య బంగాళాఖాతం, ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా తీర ప్రాంతాలలో సగటు సముద్ర మట్టానికి 5.8 నుంచి 7.6 కిలోమీటర్ల మధ్య ఉపరితల ఆవర్తనం విస్తరించి ఉందని చెప్పింది. అయితే హైదరాబాద్లో వర్షం దంచికొట్టింది. ఎల్బీ నగర్, అదేవిధంగా దిల్సుఖ్ నగర్, ఖైరతాబాద్, బంజారా హిల్స్, అదేవిధంగా జూబ్లీ హిల్స్, మాదాపూర్, రాజేంద్ర నగర్ తదితర ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. దీంతో లోతట్టు ప్రాంతాలన్నీ జలమయ్యాయి. ట్రాఫిక్ కు అంతరాయం కలిగింది. చూసారు ఫ్రెండ్స్, రానున్న రోజుల్లో ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలని వాతావరణ శాఖ అయితే సూచించింది. Thank for watching friends.